హాయ్, నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. KTR చీప్ పాలిటిక్స్ ఈరోజు కనిపించాయి. మొన్నటి వరకు కేసీఆర్ చేసిన పాలిటిక్స్ ని మించి ఈరోజు KTR చేస్తున్నారా? అరికపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి ఒకరినొకరు ఫైటింగ్ చేస్తున్న ఉదంతాన్ని బీఆర్ఎస్ పార్టీ మైలేజ్ కోసం తాపత్రయంలో భాగంగా ప్రాంతీయ ప్రాంతీయతను తీసుకొచ్చి దాన్ని మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రాజేసే ఒక చీప్ పాలిటిక్స్ ని KTR ప్రయోగించాడా? ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడిన విషయం చూస్తుంటే అదే అనిపిస్తుంది. వాస్తవంగా ఇక్కడ ప్రాంతీయతను తీసుకొచ్చింది, ఆంధ్ర తెలంగాణ భేదాన్ని తీసుకొచ్చింది పాడి కౌశిక్ రెడ్డి. పార్టీ ఫిరాయింపుల విషయంలో దీన్ని రచ్చ చేసి రాజకీయం చేయాలనుకుంది బీఆర్ఎస్ పార్టీ, పాడి కౌశిక్ రెడ్డి. సరే, పోరాటం చేసి న్యాయాని కోసం హైకోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా ఇంత పెద్దగా చేయడం అవసరం లేదు, చేశారే అనుకుందాం. దాంట్లో ఇంకా రెచ్చిపోయి పాడి కౌశిక్ రెడ్డి ఇతను ఆంధ్ర వాడు ఇక్కడ బతకడానికి వచ్చాడని మాట్లాడింది పాడి కౌశిక్ రెడ్డి. ఎందుకు మాట్లాడేది? అక్కడ పైన KTR కేసీఆర్ సూచనలు లేకుండానే, వాళ్ళ ఆదేశాలు లేకుండానే మాట్లాడా? మాట్లాడడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇది చాలా సున్నితమైన అంశం కాబట్టి ఇది రెచ్చగొట్టే ధోరణిలో భాగంగా మళ్ళీ సెంటిమెంట్ని రాజేసి తమకు లబ్ధి చేకూర్చుకునే విధంగా ఈ విధంగా చేశారనడంలో ఆశ్చర్యమేం లేదు, అనుమానం లేదు. ఎందుకంటే ఈరోజు KTR కూడా దాన్ని ధృవపరిచాడు, బలపరిచాడు. తన ప్రెస్ మీట్లో తనే స్వయంగా అన్నాడు, ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ పాలించింది, హైదరాబాద్లో ఎక్కడ కూడా ఒక చిన్నపాటి ఈ ప్రాంతీయత ద్వేషం కానీ గొడవలు కానీ జరగకుండా కాపాడుకున్నాం, మీరు వచ్చిన తర్వాతనే ఇరు వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అనే విధంగా KTR మాట్లాడడం చూస్తుంటే పాడి కౌశిక్ రెడ్డికి ముందుగానే చెప్పి ఇదంతా స్క్రిప్ట్ ప్లానెడ్గా మనం భావించవచ్చు. ఈ చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్న పాడి కౌశిక్ రెడ్డి ఉదంతాన్ని ఇప్పటికే తెలంగాణ ప్రజలు చీదరించుకుంటున్నారు. ఇంకా దీనికి వత్తాసు పలుకుతూ హుటాహుటిన ఎక్కడ హరీష్ రావుకు క్రెడిబిలిటీ పోతుందో అనే ఇద్దరి మధ్య ఒక గ్యాపు, విభేదాలు, గ్రూపుల నేపథ్యంలో మొన్నటి వరకు ఖమ్మం వరదల్లో కానరాని KTR హుటాహుటిన అమెరికా నుంచి దిగి వచ్చాడు హైదరాబాద్కు. రాగానే పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించాడు. ఓకే, ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే మాత్రం ఆయన మరీ చీప్ పాలిటిక్స్ కు దిగజారిన రాజకీయాలకు దిగాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మొన్నటి వరకు షాడో సీఎంగా చలామణి అయిన KTR పరిపక్వత ఇదేనా? అంటే ఇన్ని రోజులు హైదరాబాద్ గుండెకాయగా ఉన్నది కాబట్టి మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనుకున్న KTR కు అధికారం పోగానే హైదరాబాద్ లో ఉన్న శక్తి అధికారం అంతా పోతుందనే ఒక భయమా ఇంకేదైనా కావచ్చు. హైడ్రా పేరుతో ఇప్పటికే revanth reddy హల్చల్ చేయడము, అందరినీ ఆక్రమణల విషయంలో కూడా ఆయన చురుకుగా యాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా ఒక రకమైన భీతావహ వాతావరణంలోకి బీఆర్ఎస్ నేతలు నెట్టేస్తున్నాయా ప్రధానంగా కేటీఆర్ ని. ఈ రోజు ఆయన మాట్లాడిన తీరు మరీ ఇంకా దిగజారి మాట్లాడిన మాటలు సీఎంని revanth reddyని చిట్టినాయుడు, పొట్టినాయుడు నీలాంటి ఎంతో మంది చూశాము, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరిని ఎంతో పోటుగాళ్ళని చూశాము, నువ్వెంత చిట్టినాయుడు, నీలాంటి వాళ్ళు ఏం చేయలేరు, ఏం పీకలేరు అనే విధంగా ఆయన మాట్లాడడం అనేది కేటీఆర్ కు ఉన్న ఫ్రస్ట్రేషను, రాజకీయంగా అధికారం దూరం కోల్పోయాము, అధికార దర్పం పోయిందనే ఒక ఒక రకమైన ఒక రకమైన బాధ అతని మాటల్లో కనబడుతున్నాయి. ఇది ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ జనం యాక్సెప్ట్ చేయడం లేదు. ఇప్పటికే కేటీఆర్ ఒక అహంకారి అనే ముద్ర ఉంది. అధికారం పోయిన తర్వాత కూడా అతని వైఖరిలో మార్పు రాలేదనే వాదన ఉంది. ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉంటే ఆయన మాట్లాడిన తీరు, ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్న కొన్ని సంఘటనలు, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఆయన స్పందిస్తున్న వైఖరి చూస్తుంటే కేటీఆర్ లో మార్పు రాలేదు, కేసీఆర్ కూడా మారలేదు. కేసీఆర్ ఫామ్ హౌస్ కి పరిమితమయ్యాడు, నోరు మెదపడం లేదు. కేటీఆర్ మీదే పెట్టాడు. హరీష్ రావు జనాల్లోకి పోవడానికి ప్రయత్నం చేస్తా ఉంటే కేటీఆర్ కాలు పట్టుకుని లాగుతున్న చందంగా చేస్తా ఉన్నారు. వీళ్ళ వీళ్ళ మధ్య పోరే నడుస్తా ఉంది. ఇంకా మధ్యలో పాడి కౌశిక్ రెడ్డి అనే ఒక జోకర్ని, పాడి కౌశిక్ రెడ్డి నిజంగా అతని నేపథ్యం, రాజకీయ నేపథ్యం చూసుకుంటే తనను గెలిపించకపోతే ఇంటిల్లిపాది చనిపోతామని ఓటర్లు బెదిరించిన తాజా ఉదంతమే ఒక్కటి చాలు. ఇంకా మిగతా నేపథ్యం ఆయన చరిత్ర గురించి పెద్దగా అవసరం లేదు. అట్లాంటి లీడర్ని ముందుకు తోసి ముందుకు తోసి తన ద్వారా దీన్ని హైలైట్ చేసుకుంటూ పెద్దగా చేయడం అనేది ఆ కేటీఆర్ కు ఇది ఒక చిన్న పన్నాగం. అంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం మీద నిలదీయడానికి, ఇంకెన్నో ఉన్నాయి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసేందుకు వీళ్ళే అంటున్నారు, ఇంకా వీళ్ళే చేస్తున్నారు. revanth reddy మీదే బట్టకాల్చి మీదేసే తను చందంగానే కేటీఆర్ వైఖరి కనబడతా ఉంది. హైదరాబాద్ మీద ఎక్కడ పట్టు కోల్పోవాల్సి వస్తుందో అనే ఉద్దేశంతో ఆయన మాటల్లో కూడా కనిపించింది ఏంటంటే, హైదరాబాద్ ప్రజలు మమ్మల్ని దీవించారు స్పష్టంగా, సంపూర్ణంగా, కాబట్టి మాకు ఇన్ని ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి, మీకు రాలేదు అని. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, హైడ్రా పేరుతో ఇంక ఇతర విషయాల పేరుతో మెల్లమెల్లగా హైదరాబాద్ ని ఎమ్మెల్యేలను లాక్కుంటున్న revanth reddy, హైదరాబాద్ మీద పట్టు సాధిస్తున్న revanth reddy అని విషయం వీళ్ళకు స్పష్టమవుతున్న నేపథ్యం కావచ్చు. ఇదంతా రచ్చ చేసి రాజకీయం ద్వారా మళ్ళీ హైదరాబాద్ లో పట్టు నిలుపుకోవడమా? అందుకే ఇవన్నీ చీప్ వ్యాఖ్యలకు కూడా వెనకాడడం లేదా రేవంత్ కేసీఆర్ కేటీఆర్ అట్లాగే అనిపిస్తుంది. కేటీఆర్ మాటలు చూస్తుంటే అసలు పాడి కౌశిక్ రెడ్డి మీదనే సానుభూతి లేదు జనాలకు. అలాంటి పాడి ఉదంతాన్ని ముందు పెట్టుకొని ఆయన మాట్లాడిన తీరు, ఇంకా దిగజారుడు మాట్లాడిన తీరును చూస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ మీద ఒక చిన్న చూపు, మరింత సానుభూతి, ఒక రకమైన ఏహ్యభావం కలిగించేలా వీళ్ళ ప్రవర్తన ఉందనే విధంగా జనాలకు వెళ్తుంది. ఎన్నో సమస్యలు ఉన్నాయి, రుణమాఫీ కాలేదు, ఇంకా రైతు భరోసా రాలేదు, పెన్షన్లు లేవు, ఏమీ లేవు. దీనిపైన ఎంతో పోరాటం చేయాల్సింది ఉంది. అవన్నీ వదిలిపెట్టేసి కేటీఆర్ కూడా చీప్ పాలిటిక్స్ ముగ్గులోకి దిగి మరీ దిగజారిపోయి మాట్లాడడం అనేది అతని రాజకీయ భవిష్యత్తు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుని కూడా పణంగా పెడుతున్నట్టుగానే కనబడుతుంది.
చరిత్రలో నీలాంటి పనికిమాలిన ముఖ్యమంత్రులు, నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిండ్రు, మస్తుగా పోయినరు. పెద్ద పెద్దోళ్ళతోనే కొట్లాడినాం, చంద్రబాబుతో కొట్లాడినాం, రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం, కిరణ్ కుమార్ రెడ్డితోని, రోశయ్య గారితోని ఎంతో మందితో తల తలపడ్డాం. నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు, చిట్టినాయుడు, నువ్వు చాలా చిన్నోడవు. నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్లో బుల్లబ్బాయి అంటారు నీలాంటి. ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుళ్ళు అని చాలా మందిని చూసినాం. ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు, ఏం ఇంటికి కూడా వీకలేవు. కానీ ఏదో పైశాచికానందం, నాలుగు రోజులు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా నేనేందో పెద్దోడిని అయిపోయినా అనేదో ఎగిరెగిరి పడతా ఉన్నావు. revanth reddy గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు. ఇది తప్పకుండా నిన్ను దహిస్తది, నిన్ను వెంటాడుతుంది. రేపు నువ్వు పదవిలోకి వెళ్ళి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నెలకొల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా.